ఎర్రకోట వద్ద పేలుడు కేసులో దర్యాప్తు చేస్తున్న కొద్ది సంచలన విషయాలు బయటపడుతున్నాయి. గడిచిన రెండు మూడు రోజులుగా దేశవ్యాప్తంగా చేస్తున్న ఉగ్ర కుట్రకు ఈ పేలుడుతో లింక్ ఉండటం, ఈ భారీ కుట్రలో ఉన్నత విద్యావంతులైన ఐదుగురు డాక్టర్లు కీలక సూత్రధారులుగా తేలటం అందరినీ ఆందోళనకు గురిచేస్తుంది. ఇక ఈ దాడి ఘటనపై దర్యాప్తు సంస్థలు ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నాయి. ఇక ఈ నేపథ్యంలో తాజాగా కీలక విషయం వెలుగులోకి వచ్చింది. కారు నడిపిన వ్యక్తిని జమ్మూ కాశ్మీర్లోని పుల్వామాకు చెందిన డాక్టర్ ఉమర్ నబీగా పోలీసులు గుర్తించారు. ఈ కేసులో అతడి సన్నిహితుడు ఫరీదాబాద్కు చెందిన ముజ్మిల్ షకీల్ను కూడా కీలక నిందితులుగా గుర్తించి అరెస్ట్ చేశారు. ఇతడిని విచారించగా కీలక విషయాలు బయటపడినట్లు తెలుస్తోంది. పేలుడుకు వారం రోజుల ముందు ఉమర్తో కలిసి ఎర్రకోట వద్ద రెక్కీ నిర్వహించామని ముజ్మిల్ అంగీకరించినట్లు దర్యాప్తు వర్గాలు తెలిపాయి. దీపావళి రోజున రద్దీ ప్రాంతాల్లో పేలుళ్లు జరపాలని ప్లాన్ చేసినా ఆ తర్వాత దాన్ని విరమించుకున్నట్లు అతడు విచారణలో చెప్పాడన్నారు. వచ్చే ఏడాది జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవ వేడుకలను లక్ష్యంగా చేసుకోవాలని వీరు కుట్ర పన్నినట్లు తెలుస్తోంది. ఇక ముజ్మిల్ షకీల్కు జైషే ఉగ్ర ముఠాతో సంబంధాలున్నట్లు తెలుస్తోంది. ఇతడి ఫోన్ డేటాను పరిశీలించగా ఎర్రకోట వద్ద పలుమార్లు సంచరించినట్లు తేలింది. ఈ ఏడాది జనవరి సమయంలోనూ ముజ్మిల్ పలుమార్లు ఎర్రకోట వద్దకు వెళ్లినట్లు గుర్తించారు. పేలుడు చోటు చేసుకున్న ప్రాంతం నుంచి ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ బృందం దాదాపు నలభైకి పైగా నమూనాలను సేకరించింది. ఇందులో రెండు తోటాలతో పాటు రెండు వేర్వేరు పేలుడు పదార్థాలకు చెందిన ఆనవాళ్లు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఇందులో ఒకటి అమోనియం నైట్రేట్ను పోలినట్లుగా ఉందని ప్రాథమికంగా నిర్ధారించారు. ఇక రెండో పేలుడు పదార్థం అమోనియం నైట్రేట్ కంటే శక్తివంతమైనది అయి ఉంటుందని అధికారులు అనుమానిస్తున్నారు. ఫోరెన్సిక్ పరీక్షల తర్వాత అదేంటన్న దానిపై స్పష్టత వస్తుందని తేలనున్నారు. ఇక ఇదిలా ఉండగా పేలుడు జరిగిన I twenty car ఎక్కడ తిరిగిందనే వివరాలు కూడా అధికారులు సేకరిస్తున్నారు. పేలుడుకు ముందు ఈ వాహనం ఢిల్లీలోని అత్యంత రద్దీ ప్రాంతాల్లో సంచరించినట్లు తెలిసింది. ఈ కారు నవంబర్ పదిన ఉదయం హర్యానాలోని ఆల్ ఫలాహ్ యూనివర్సిటీ క్యాంపస్లో కనిపించినట్లు గుర్తించారు. ఆ తర్వాత ఓల్డ్ ఢిల్లీకి తీసుకొచ్చినట్లు పోలీసు వర్గాలు వెల్లడించాయి. అదే రోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో కన్నైట్ ప్లేస్, ఆ తర్వాత మయూర్ విహార్లో ఈ కారును గుర్తించినట్లు సీసీటీవీ ఫుటేజ్లు పరిశీలిస్తే తేలింది. మధ్యాహ్నం మూడు గంటల పంతొమ్మిది నిమిషాలకు ఎర్రకోట పార్కింగ్ ప్రదేశానికి వచ్చిన కారు సాయంత్రం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలకు అక్కడే ఉంది. ఆ తర్వాత కాసేపటికి పేలుడు సంభవించింది. ఇప్పటికే దర్యాప్తు సంస్థలు దర్యాప్తును వేగవంతం చేశాయి. రోజుకో విషయం వెలుగు చూస్తోంది.